అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత, జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత. ఒకసారి వీరిద్దరూ ఓ చిన్న అనుమానం వచ్చింది. ఆ అనుమానం ఏంటంటే తమలో ఎవరు చాలా అందంగా ఉన్నారోనని. ఈ విషయమై వీరిద్దరూ వాదించుకుంటూ ఉండగా వారికి ఎదురుగా ఒక వ్యాపారి వస్తూ కనిపించాడు. ఇక వాదించడం ఆపి ఆ వ్యాపారిని అడిగి నిజం తెలుసుకోవాలని అనుకున్నారు. అలా అనుకున్నదే తడావుగా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు అతడి ముందుకెళ్ళి నిలిచారు. తామిద్దరం ఎవరమో కూడా అతడికి వివరించి చెప్పారు. ఐశ్వర్య దేవత, దరిద్ర దేవతలు ఇద్దరు ప్రత్యక్షమై కనిపించి అలా అడిగేసరికి ఆ వ్యాపారికి నోట మాట రాలేదు. ఇద్దరు ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో బాధపడాలో కూడా అతడికి తెలియలేదు. ఏదైతే అది అయింది. మనసుకు సర్ది చెప్పుకున్న ఆ వ్యాపారి ఆ దేవతలిద్దరికీ నమస్కరించాడు. ఇంతకీ మీకిద్దరికి వచ్చిన సందేహం ఏంటో చెప్పండని అడిగాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు తమకు వచ్చిన సందేహాన్ని చెప్పి ఎవరు అందంగా ఉన్నారో చెప్పమని అడిగారు. ఇద్దరిని మెప్పించిన వ్యాపారి, అమ్మా ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు నీ అంత అందమైన స్త్రీ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ ఎవరూ ఉండరు అని అన్నాడు. అలాగే అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నీవు ఇంటి నుంచి బయటికి వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించేందుకు మాటలు చాలవు. ఆ సమయంలో అంతే విషయం విన్న వ్యాపారి భయంతో వణికిపోయాడు. ఇద్దరిలోనూ లక్ష్మీదేవి అందమైనదని అతడికి తెలుసు. అయితే నిజాన్ని చెబితే జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. ఆమెకు కోపం వస్తే తనను ఇంకా పేదవాడిని చేసేస్తుందని తెలుసు. ఇక లక్ష్మీదేవి అందంగా లేదని చెబితే ఆమెకు కోపం వచ్చి తనకున్న ఈ మాత్రం సంపదను కూడా లేకుండా చేసేస్తుంది. ఏం చేసేది భగవంతుడా అంటూ తల పట్టుకున్నాడు.
ఆ వ్యాపారి ఎవరి మనసులను నొప్పించని విధంగా చెప్పిన తీరు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులను సంతృప్తిపరిచింది. అతడు ఇద్దరిని విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. దాంతో ఇద్దరు అతని నిర్ణయానికి సంతోషపడుతూ అక్కడి నుండి మాయమయ్యారు. ఇక జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవిలు ఎవరికి వారు విజేతలమని అనుకుంటూ వెళ్ళారే గాని నిజానికి నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే అతడు ఐశ్వర్య దేవతైన లక్ష్మీదేవి అభిమానాన్ని పొందటమే కాక లక్ష్మీదేవి బద్ధ శత్రువైన జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత వ్యాపారి.